ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సద్గురువాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము పన్నెండవ అధ్యాయము. ప్రస్తావన: కాకా మహాజని, బాపుసాహెబ్ ధూమాల్, నిమోన్కర్ భార్య, నాసిక్ నివాసియగు మూలే శాస్త్రి, రామభక్తుడైన డాక్టర్ గురించి తెలుసుకుంటాము. ముందుగా ప్రస్తావన. శిష్టులను శిష్టులను రక్షించుటకు, దుష్టులను శిక్షించుటకు భగవంతుడు అవతరించునని సంగతి పూర్వం అధ్యాయాలలో తెలుసుకున్నాము. కానీ సద్గురుమూర్తుల కర్యం కర్తవ్యం దానికి భిన్నమైనది. వారికి మంచివాడును చెడ్డవాడును ఒకటే. వారు దుర్మార్గులను కరుణించి కనికరించి వారిని సన్మార్గమున ప్రవర్తించినట్లు చేసెదరు. భవసాగరమును హరించుటకు వారు అగస్త్యుల వంటి వారు. అజ్ఞానమనే చీకటిని నశింపచేయుటకు వారు సూర్యుని వంటి వారు. భగవంతుడు యోగుల హృదయమున నివసించుచును. వాస్తవంగా వారు భగవంతుని కంటే వేరు కారు. సద్గురు శ్రేష్ఠుడైన శ్రీ సాయిబాబా భక్తుల క్షేమం కొరకు అవతరించిరి. జ్ఞానంలో నిత్కృష్టులై దేవీ తేజస్సులో ప్రకాశించుచు వారు అందరినీ సమానంగా ప్రేమించెడివారు. వారి దేనియందు అభిమానం లేకుండెను. శత్రువులు, మిత్రులు, రాజులు, పకీర్లు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమం వినుడు భక్తుల కొరకు తమ పుణ్యమునంతయు వ్యయపరిచి ఎప్పుడూ వారికి సహాయం చేయుటకు సిద్ధంగా నుండువారు. వారికిచ్చలేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండిరి. వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కారు. వారి లీలలు ఎరువురు కూడా తప్పించదు తటస్థించదు. మరి అట్టి వారికి బాబాను దర్శించుకోలేనన్న బుద్ధి ఎట్లు పుట్టును? కొందరు బాబాను దర్శింపవలెననుకొనిరి. కానీ బాబా మహాసమాధి చెందు లోపల వారికి ఆ అవకాశం కలుగలేదు. బాబాను దర్శించవలెనని కోరిక గల వారు అనేకులున్నారు. కానీ వాటి కోరికలు వారి కోరికలు నెరవేరలేదు. అట్టివారు విశ్వాసంతో బాబా లీలలను వినినచో దర్శనం వల్ల కలుగు సంతృప్తిని పొందెదరు. కొందరు అదృష్టవశమున వారి దర్శనం చేసుకొనను బాబా సన్నిధిలో ఉండవలనని అనుకొనిన నచ్చుట ఉండలేకుండిరి. ఎవ్వరూ తమ ఇష్టానుసారం షిర్డీ పోలేకుండిరి. అచ్చట ఉండుటకును ప్రయత్నించినను ఉండలేకుండిరి. బాబా యాజ్ఞ ఎంతవరకు గలదో అంతవరకు మాత్రమే వారికి షిరిడీలో నుండగలిగిరి. బాబా పొమ్మనిన వెంటనే షిరిడి విడువలసి వచ్చెను. కాబట్టి సర్వం బాబా ఇష్టంపైననే ఆధారపడి ఉండెను. కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని షిరిడీకి పోయెను. అచ్చటొక వారం రోజులుండి గోకులాష్టమి ఉత్సవమును చూడవలెననుకొనెను. బాబా దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లనిరి, ఎప్పుడు తిరిగి ఇంటికి పోయేదవు? ఈ ప్రశ్న విని మహాజని ఆశ్చర్యపడెను. కానీ ఏదో జవాబు ఇవ్వవలెను కదా. బాబా యాజ్ఞ ఎప్పుడైనా నప్పుడే పోయేదనని నా కాకా జవాబిచ్చెను. అందులకు బాబా ఇట్లనియే, రేపు పొమ్ము. బాబా ఆజ్ఞ అనుల్లంఘనీయము కావునట్లే చేయవలసిన వచ్చెను. అందుచే నా మరుసటి దినమే కాకా మహాజని షిరిడి విడిచెను. బొంబాయిలో తన ఆఫీసుకు పోగానే వారి యజమాని వాని కొరకే కనిపెట్టుకుని ఉన్నట్లు తెలిసెను. ఆఫీసును ఆఫీసు మేనేజర్ హఠాత్తుగా జబ్బుబడెను. కావున కాకా మహాజని ఆఫీసులో ఉండవలసిన అవసరం ఏర్పడెను. ఈ విషయమై యజమాని షిరిడిలోనున్న కాకా మహాజనికి ఒక ఉత్తరం కూడా వ్రాసెను. అది కొన్ని రోజుల తర్వాత తిరుగు టపాలో బొంబాయి చేరినది.
బావూసాహెబ్ ధుమాల్. పై దానికి భిన్నముగా కథ ఇప్పుడు వినుడు. ప్లీడర్ వృత్తిలో నుండిన బావూసాహెబ్ ధుమాల్ యొకసారి కోర్టు పనిపై నిఫాడ్ పోవుచుండెను. దారిలో దిగి షిరిడీకి పోయెను. బాబా దర్శనం చేసుకుని వెంటనే నిఫాడ్ పోవ సెలవు కోరెను. కానీ బాబా అనుజ్ఞ ఇవ్వలేదు. షిరిడీలోనే ఇంకొక వారం ఉండనున్నట్లు చేసెను. ఆ తర్వాత అతడు బాబా వద్ద సెలవు పొంది నిఫాడ్ చేరగా అక్కడి మెజిస్ట్రేటు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడెనని తెలిసెను. ఆ తర్వాత కేసు విచారణ కొన్ని నెలల వరకు సాగెను. నలుగురు మెజిస్ట్రేట్లు దానిని విచారించిరి. తుట్టతుదకు ధుమాల్ దానిని గెలిచెను. అతని కక్షిదారు విడుదలయ్యెను. నిమోన్కర్ భార్య. నిమోన్ గ్రామ గ్రామ వతనదారుడు. గౌరవ మెజిస్ట్రేట్ను అగు నానాసాహెబ్ నిమోన్కర్ తన భార్యతో షిరిడీలో కొంతకాలముండెను. ఆ దంపతులు తమ తమ సమయమంతయు మసీదులోనే గడుపుచూ బాబా సేవ చేయుచుండిరి. బేలాపూర్లోనున్న వారి కుమారుడు జబ్బుపడినట్లు కబురు వచ్చెను. బేలాపూర్ పోయి తన కుమారుణ్ణి అక్కడున్న తమ బంధువులను చూచి ఇక్కడ కొన్ని దినములు ఉండవలెనని తల్లి అనుకొనెను. కానీ బేలాపూర్ పోయి ఆ మరుసటి దినమే షిరిడీకి తిరిగి రావలెనని భర్త చెప్పెను. ఆమె సందిగ్ధంలో పడెను. ఏమి చేయుటకు తోచలేదు. ఆమె దైవమైన శ్రీ సాయినాథుడే ఏమన్ ఏమనెప్పుడు ఆమెనెప్పుడు ఆదుకొనెను. బేలాపూర్కు పోవుటకు ముందు ఆమె బాబా దర్శనమునకై వెళ్ళెను. అప్పుడు బాబా సాఠేవాడ ముందర నానాసాహెబ్ మొదలగు వారితో నుండెను. ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి బేలాపూర్ పోవుటకు అనుమతి ఇమ్మని కోరెను. అప్పుడు బాబా ఆమెతో ఇట్లు చెప్పెను: వెళ్ళుము, ఆలస్యము చేయవద్దు. హాయిగా బేలాపూర్లో నాలుగు రోజులు ఉండిరా. నీ బంధువులందరినీ చూచి నింపాదిగా షిరిడీకి రమ్ము. బాబా మాటలెంత సమయానుకూలంగా నుండెనో గమనించుడు. నిమోన్కర్ ఆదేశమును బాబా ఆజ్ఞ రద్దు చేసెను. నాసిక్ వాసియగు ములే శాస్త్రి. ములే శాస్త్రి పూర్వాచార పరాయణుడైన బ్రాహ్మణుడు, నాసిక్ నివాసి. ఆయన షట్శాస్త్ర పారంగుడు, జ్యోతిష సాముద్రిక శాస్త్రములలో దిట్ట. అతడు నాగపూర్కి చెందిన కోటీశ్వరుడగు బాపు సాహెబ్ బూటిని కలుసుకొనుటకు షిరిడీకి వచ్చెను. బూటిని చూచిన పిదప బాబా దర్శనముకై మసీదుకు పోయెను. బాబా తన డబ్బుతో మామిడి పండ్లను కొన్ని పలహారపు వస్తువులను కొని మసీదులోనున్న వారందరికీ పంచిపెట్టుచుండెను. మామిడి పండును బాబా యొక్క చిత్రమైన విధముగా అన్ని వైపులా నొక్కెడివారు. తినువారు ఆ పండును నోట పెట్టుకొని చప్పరించగానే రసమంతయు నోటిలోనికి పోయి తొక్క టెంక మిగిలెడివి. అరటి పండ్లు నొలిచి గుజ్జుని భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా తన వద్ద ఉంచుకునేవాడు. మూలేశాస్త్రి సాముద్రికం తెలిసిన వాడగుటచే పరీక్షించుటకై బాబాని చేయి చాచుడని అడిగెను. బాబా దానిని అసలు పట్టించుకొనక నాలుగు అరటి పండ్లు అతని చేతిలో పెట్టిరి. తరువాత నందరూ వాడా చేరిరి. మలేస ములేశాస్త్రి స్నానం చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రం మొదలగునవి ఆచరించుటకు మొదలెడెను. బాబా మామూలుగానే లెండీ తోటకు బయలుదేరెను. మార్గమధ్యమున బాబా హఠాత్తుగా గేరు ఎర్ర రంగు తయారుగా ఉంచుడు, ఈనాడు కషాయ కాషాయ వస్త్రం ధరించెదను అని అనెను. ఆ మాటలు ఎవరికీ బోధపడలేదు. కొంతసేపటికి బాబా లెండీ తోట నుంచి తిరిగి వచ్చెను. మధ్యాహ్న హారతి కొరకు సర్వము సిద్ధమయ్యెను. మధ్యాహ్న హారతికి తనతో వచ్చెదరాయని మూలశాస్త్రిని బూటీ అడిగెను. సాయంకాలం బాబా దర్శనం చేసుకునేదని శాస్త్రి బదులిచ్చెను. అంతలో బాబా తన యాసముపై కూర్చుండెను యాసనంపై కూర్చుండెను.
భక్తులు వారికి నమస్కరించిరి. హారతి ప్రారంభమయ్యెను. బాబా నాసిక్ బ్రాహ్మణుని వద్ద నుంచి దక్షిణ తెమ్మనెను. బూటీ స్వయంగా దక్షిణ తెచ్చుటకై పోయెను. బాబా యాజ్ఞ అతనికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడెను. తనలో తాను ఇట్లనుకొనెను, నేను అగ్నిహోత్రిని, బాబా గొప్ప మహాత్ముడే కావచ్చును, కానీ నేను ఆయనకి నేను ఆయన ఆశ్రితుడుగానే ఆశ్రితుడను గాని వారికి నేను ఎందులకు దక్షిణ నీయవలెను? సాయిబాబా ఎంతటి మహాత్ముడు, బూటీ వంటి సంపన్నుని ద్వారా దక్షిణ అడుగుటకు అతడు కాదనలేకపోయెను. తన అనుష్ఠానం మధ్యలోనే ఆపి బూటీతో మసీదుకు బయలుదేరెను. మడితో ఉన్న తాను మసీదులో అడుగిడిన మైలపడిపోదునని భావించి మసీదు బయటే దూరముగా నిలబడి బాబాపై పువ్వులు విసిరెను. హఠాత్తుగా బాబా స్థానంలో గతించిన తన గురువు ఘోలవ్ స్వామి కూర్చొని ఉండెను. అతడు ఆశ్చర్యపోయెను. అది కల నిజమా అని సందేహపడెను. తనను తాను గిల్లుకొని చూసు చూచుకున్నాడు. తా తాను పూర్తిగా జగద్రావస్థలోనే ఉన్నాడు. భ్రాంతి అగుటకు వీలు లేదు. అయినచో ఏనాడో గతించిన తన గురువు అచ్చటికెట్ల వచ్చెను? అతనికి నోట మాట రాకుండెను. తుదకు సందిగ్ధుడై అన్నీ విడిచిపెట్టి మసీదులో ప్రవేశించి తన గురువు పాదములపై పడి లేచి చేతులు జోడించి నిలువ నిలువబడెను. తక్కిన వారందరూ బాబా హారతి పాడుచుండగా ములేశాస్త్రి తన గురునామం సచ్చ నుచ్చరించుచుండెను. తాను అగ్రకులమునకు చెందినవాడను పవిత్రుడనైను అభిజాతమును వదిలిపెట్టి తన గురుని పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చి కండ్లు మూసుకొనెను. లేచి కండ్లు తెరిచి చూచుసరికి వాని దక్షిణ ఎడమగు సాయిబాబా కనిపించెను. బాబా వారి ఆనంద రూపమును ఊహకందని వారి శక్తిని చూచి ములేశాస్త్రి మైమరిచెను. మిక్కిలి సంతృప్తి సంతుష్టి చెందెను. అతని నేత్రములు సంతోష బాష్పములచే నిండెను. మనస్ఫూర్తిగా బాబాకు తిరిగి నమస్కరించి <clears throat> దక్షిణ నొసంగెను. తనదే సందేహం తీరినదనియు తనకు గురుదర్శనమైనదనియు చెప్పెను. బాబా యొక్క ఆశ్చర్యకరమైన లీలను గాంచిన వారందరూ అచ్చెరువొందిరి. గేరు తెండు కాషాయ వస్త్రములు ధరించెదనని అంతకు ముందు బాబా పలికిన మాటలకు అర్థమును అప్పుడు వారు గ్రహించిరి. సాయి యొక్క లీలలు ఆశ్చర్యకరములు. రామభక్తుడైన డాక్టర్. ఒకనాడు ఒక మామల మామలతదారు తన స్నేహితుడు డాక్టరుతో కలిసి షిరిడీ వచ్చెను. షిరిడీ బయలుదేరుటకు ముందు తన మిత్రునితో ఆ డాక్టరు తన ఆరాధ్య దైవము శ్రీరాముడనియు తాను షిరిడీకి పోయి ఒక మహమ్మదీయునికి నమస్కరించ నమస్కరించుట లేదనియు చెప్పెను. అక్కడ షిరిడీలో బాబాకి నమస్కరించుకుమని ఎవ్వరూ బలవంత పెట్టరనియు కలిసి సరదాగా గడుపుటకు తనతో రావలెననియు మామలతదారు కోరెను. దానికి ఆ డాక్టర్ సమ్మతించెను. షిరిడీ చేరి బాబాను చూచుటకు వారు మసీదుకు పోయిరి. అందరికంటే ముందు డాక్టరు బాబాకు నమస్కరించుట చూచి అందరూ ఆశ్చర్యపడిరి. తన మనోనిశ్చయమును మార్చుకొని ఒక మహమ్మదుడైన మహమ్మదీయునికి ఎట్లు నమస్కరించితివని అందరూ అడిగిరి. తన ఇష్టదైవమగు శ్రీరాముడు ఆ గద్దెపైన తనకు గాన్పించుటచే వారు పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చితినని డాక్టర్ బదులిడెను. అతడట్లని తిరిగి చూడగా అక్కడ సాయిబాబానే కనిపించెను. ఏమీ తోచక అతడు ఇతడు ఇది స్వప్నమా ఏమి? వారు మహమ్మదీయుడగుట ఎట్లు? వారు గొప్ప యోగ సంపన్నులైన అవతార పురుషులు అని నుడివెను. ఆ మరుసటి దినమే డాక్టర్ ఏదో దీక్ష వహించి ఉపవాసముండెను.
బాబా తనను అనుగ్రహించు వరకు మసీదుకు పోనని నిశ్చయంతో మసీదుకు వెళ్ళుట మానెను. ఇట్లు మూడు రోజులు గడిచెను. నాలుగవ దినమున తన ప్రియ స్నేహితుడు ఒకడు గాంధేషు ఖాందేషు నుండి రాగా వానితో బాబా మసీదులో బాబా దర్శనముకై తప్పక మసీదుకు పోవలసి వచ్చెను. బాబాకు నమస్కరించగానే బాబా అతనితో, ఎవరైనా వచ్చి నిన్ను ఇక్కడికి రమ్మని పిలిచితిరా ఏమి, ఎట్లు వచ్చితివి అని ప్రశ్నించెను. ఆ ప్రశ్న డాక్టర్ మనస్సును కదిలించెను. ఆనాటి రాత్రి ఏ నిద్రలో అతనికి గొప్ప ఆధ్యాత్మికానుభూతి కలిగి అనిర్వని అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించెను. ఆ తరువాత అతడు తన ఊరికి పోయినను ఆ ఆనందానుభూతి పదిహేను దినముల వరకు అటులనే ఉండెను. ఆ ప్రకారముగా అతనికి సాయిబాబా యందు భక్తి అనేక రెట్లు వృద్ధి చెందెను. పై కథల వలన, ముఖ్యంగా ములేశాస్త్రి కథ వలన నేర్చుకున్న నీతి ఏమనగా, మనము మన గురువునందే అనన్యమైన నిశ్చలమైన విశ్వాసముంచవలెను. వచ్చే అధ్యాయంలో మరికొన్ని సాయిలీలను చెప్పేదను. ఓం శ్రీ సాయినాథ్ సద్గురు మహారాజ్ కీ జై. పన్నెండవ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.